హలో అండి, నమస్తే. మీ నాగేంద్ర. రుషికొండని బొడిగుండుగా చేసిన మా జగన్మోహన్ రెడ్డి గారికి నా నమస్కారం. జగన్మోహన్ రెడ్డి మీద ఏపీ ప్రజలకు మంచి అభిప్రాయం ఉండేది, వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు అని. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేశారు. ఆయన ముసలి వాళ్ళకి పింఛనీ డబ్బులని, ఆరోగ్యశ్రీ అని, వృద్ధులకు వికలాంగులకు పింఛనీ డబ్బులని, 108 సేవలని, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేశారు. కానీ దీన్ని అన్నిటికీ వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళలో చాలా పెద్ద స్కామ్లు చేశారు. రుషికొండను ప్యాలెస్ కట్టి ఆ ప్యాలెస్లో చాలా పెద్ద స్కామ్ చేశారు. ఆ ప్యాలెస్లో వాడే ప్రతి మెటీరియల్ ఎక్స్పెన్సివ్తో, అతి ఎక్కువ ఖర్చుతో స్కామ్ చేశారు. ప్రతి జిల్లాల్లోనూ ఇలా ప్యాలెస్లు కట్టుకుంటూ అక్రమంగా స్కాములు చేశారు. ఆ ప్యాలెస్ కట్టే బిల్డర్ కూడా జగన్మోహన్ రెడ్డి బినామీలే, రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళే. ఇసుక దోపిడీలో కూడా చాలా పెద్ద స్కామ్ చేశారు. మూడు రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్లో కూడా చాలా స్కామ్ చేశారు. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ బినామీలు, రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళు వాళ్ళ ఆస్తులు బాగా సంపాదించుకున్నారు. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ లాగానే ఉండిపోయాడు. కామన్ మ్యాన్ తన ఓటు అనే పవర్తో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు కానీ తెలియక చేసిన తప్పులు తన పతనాన్ని తానే కొనుక్కు తెచ్చుకున్నారు.